అండి, అందరూ ఎలా ఉన్నారు? రేపు వచ్చేసి టీచర్స్ డే సెలబ్రేషన్ కదా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టీచర్గా అయితే రెడీ చేయమన్నారు అనమాట. మా Yashu ఇంట్రెస్ట్ చూపిస్తుంది. నేను వచ్చేసి ఫస్ట్ ఈ హాఫ్ శారీ నాది ఉంటే కడదాం అనుకున్నాను, కానీ కుర్చీలు అయితే ఎక్కువ రాలేదు. అందుకొచ్చేసి ఇంకో శారీ తీసుకున్నాను నేను. ఈ శారీ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇది పొడవైపోతుంది కదా, వచ్చేసి నేను ఇలా ఫోల్డ్ చేసేసి ఇక్కడ పిన్ పెట్టేసాను అనమాట.
అప్పుడేమో
పిన్ పెట్టేసి ఇక్కడ సూది దారంతో కుట్టేద్దామని చెప్పి చీర అంతా ఇలా వేసేసాను. మొత్తం మొత్తం అన్ని చోట్ల ఇలాగా కుట్టేద్దామని. ఇప్పుడు చెప్తుందంట మీతో ఏదో చెప్పు.
అంటే నాకు రేపు టీచర్స్ డే ఉంది, అందుకనే నేను శారీ కట్టుకుంటున్నాను. మా అమ్మ కడుతుంది.
ఇక్కడ వచ్చేసి నేనైతే కుట్టడం స్టార్ట్ చేశాను అనమాట. స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ వరకు అలాగా మొత్తం కాదు, చిన్న చిన్న నాట్లు లాంటివి వేసేసాను.
ఏమి ఏమైంది
మొత్తం ఒక చీర పొడవు మొత్తం కుట్టేశాను.
మరి?
ఎందుకంటే ఇది పెద్ద శారీ కదా, నేను ముందైతే అనుకోలేదు సెలబ్రేషన్ చేస్తారా లేదా అనేసి.
తీసాను, కానీ నా చెయ్యి అడిపోతుంది.
ఇంకా చీర శారీ అయితే కొనలేదు. నాది ఇలా పల్చగా మెత్తగా ఉన్నదైతే తనకి సూట్ అవుతుందని చెప్పేసి ఇలాగా మెత్తటి శారీ అయితే తీసుకున్నాను. మొత్తం అలా నాట్లు వేసేసాను అనమాట. ఇక్కడ మా Yashu చెప్తుంది.
సో ఇదిగోండి గాయ్స్, మా అమ్మ అయితే కూర్చుంది.
నేను వచ్చేసి ప్యాంటు పైన బ్లాక్ టీ షర్ట్ వేసాను, గ్రీన్కి బ్లాక్ బాగుంటుందని. నేను ముందే లంగా జాకెట్ మీద గ్రీన్ కలర్ వేస్తే గుచ్చుకుంటుందని చెప్పాను. లోపల వేరేది వేసి వేస్తానని చెప్పాను, కానీ ఒప్పుకోలేదు. మళ్ళీ అంది, అమ్మ దీని మీదకి అదే బాగుంటుందేమో అని అన్నది. సగం కట్టేసి, సగం కాదులే చెంగది దోపేసి స్టెప్ పెడదాం అనుకునేసరికి మళ్ళీ నేను అదే వేసుకుంటాను అని చెప్పింది. ఇంకేం చేస్తాం, వాళ్ళు చెప్పింది చేయకపోతే పిల్లల మూడ్ బాగోదు, మనకి మనకు కోఆపరేట్ చేయరు కదా. నేను ఒకలా రెడీ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ అది అవ్వకపోతే నా మూడ్ బాగోదని చెప్పి ఇంకా లంగా జాకెట్ మీద బ్లౌజ్ అయితే తెచ్చి వేసేసాను. వేసేసి ఇంకా స్టెప్స్ అన్నీ పెట్టాను అనమాట. నేను ఇంకో వీడియోలో క్లియర్గా పెడతాను ఎలా కట్టాను ఏంటి అనేది. ఇందులో జస్ట్ నార్మల్గా మీకు చూపించాను అంతే. సో ఇంకా పైన స్టెప్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా కుర్చీలు పెడదామని మొత్తం అలాగా రెడీ చేసేసాను. కుర్చీలు అన్నీ బాగానే వచ్చాయి, కొంచెం సూట్ అయింది. మెడలోకి అయితే నా దగ్గర గ్రీన్ కలర్ నెక్లెస్ లాంటిది ఉంటే వేసేసాను మ్యాచింగు. వాళ్ళ డాడీ ముందే వాచి పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి మేకప్ అనమాట. మేకప్ ఆర్టిస్టులు రెడీ రెడీ అయిపోయాము. అమ్మ ఫస్ట్ ఇది రాయాలి అది రాయాలి అని చెప్తుంటుంది కదా ఎప్పుడు వేసినా. సో ఎక్కువ వేయలేదు, కానీ నేను లైట్గానే వేసాను. ఎందుకంటే మళ్ళీ వేయనంటే అలుగుతుందని చెప్పేసి. అసలే మా Yashu అలకలు రాని చిన్న మాటకి అలికే అలుగుతుంది అనమాట. ఇంకా నేను ఫౌండేషన్ రాసి మొత్తం అలా స్ప్రెడ్ చేశాను. తర్వాత కాంపాక్ట్ కూడా రాసాను. తర్వాత I shade, lipstick వచ్చేసి లైట్గా పెట్టాను.
నువ్వు ఎక్కువ పెట్టలేదు తక్కువ పెట్టావని మళ్ళీ చూసుకుంటుంది, చెక్ చేసుకుంటుంది. లేదమ్మా సరిపోద్ది స్కూల్కి వెళ్తావు కదా అని నచ్చ చెప్పేసి మొత్తం మేకప్ అయితే వేసేసాను అనమాట. కానీ శారీ అయితే నేను అనుకున్నట్టు చాలా బాగా కుదిరింది. యశు కూడా అచ్చం టీచర్లానే అనిపించింది, ఎంత ముద్దుగా అనిపించిందో నాకైతే. సో పిల్లలకి ఇలా రెడీ చేసినప్పుడు భలే సరదాగా ఉంటుంది కదా, నాకైతే చాలా సరదా అనమాట మా యశుని రెడీ చేయడం. కాకపోతే ఒక్కోసారి ఒక్కోసారి కోఆపరేట్ చేస్తుంది, ఒక్కోసారి కోఆపరేట్ చేయదనమాట. నా చిట్టి తల్లి అయితే చాలా ముద్దుగా అనిపించింది నిన్న, నా దిష్టే తగిలినట్టుకుంది. ఇక్కడ వచ్చేసి ఐ నేను లిప్స్టిక్ వేస్తున్నాను, ఎక్కువ వేసావా తక్కువ వేసావా అని చూసుకుంటుంది చూడండి. ఇష్టము లిప్స్టిక్ అంటే, అందుకని నేను లిప్ బామ్ కలర్ ఉంటాయి కదా అవి కొనేసి ఇచ్చాను. అదే రాసుకుంటుంది అనమాట. లిప్ బామ్ లిప్స్టిక్ ఎక్కువ వాడినా మళ్ళీ చిన్నపిల్లల పెదాలు పాడైపోతాయి కదా. సో ఇదండి ఫైనల్ లుక్ ఎలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మధ్యాహ్నం మార్నింగ్ స్కూల్కి డ్రాప్ చేసేసాను. రిటర్న్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు టీచర్స్కి చాక్లెట్ ఇప్పించి విష్ చేద్దామని చెప్పి చాక్లెట్స్ అయితే పట్టుకెళ్ళాను. ఒక సిక్స్ చాక్లెట్స్ అలా పట్టుకెళ్ళాను అనమాట. యశు చేత ఇప్పించేసాను. ఓ సిగ్గుపడిపోద్ది రోజు వెళ్ళినా సరే చూడండి. ఇంకా అందరికీ అందరి టీచర్స్కి ఇచ్చేసి నేనైతే ఇంటికి తీసుకొచ్చేసామన్నమాట. ఏమన్నారు టీచర్ అంటే చాలా బాగుంది శ్వేత శారీ అన్నారంట. సో ఇదిగోండి అలా నడుచుకుంటే వస్తుంది. ఇందాక మీరు చూడలేదు కదా. సో ఎలా వెళ్ళిందో అలాగే ఉంచుకుంది శారీ. నేను ఉంచుకోలేదేమో అనుకున్నాను, ఇంక ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంటికి వచ్చేసాక టీచర్ అమ్మ క్లాస్ చెప్పడానికి రెడీ అయిపోయింది. బుక్ పెన్ ఇచ్చాను.
A B C D E F G H I L.
చూడు Yashma.
Bye bye. Happy Teachers Day.
Happy Teachers Day to all the teachers.
Bye bye.
Bye bye.
You.